అందరికీ నమస్కారం. ముందుగా మన టీవీ సిక్స్ న్యూస్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకంగా మహిళా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా మన మహిళలందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మహిళలను మహారాణులుగా చేసే విధంగా ప్రణాళికలు రూపొందిస్తూ ప్రణాళికలను మరి ఎన్నికైన పద్నాలుగు నెలల నుంచి కూడా అమలు చేస్తూ వస్తున్నారు. అందులో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మహిళలను ప్రోత్సహించుకుంటూ వారి ఆర్థిక పటి పటిష్టత కోసం ఎన్నో అభివృద్ధి పథకాలు, సంక్షేమ ఫలాలు అందిస్తున్నారు. త్వరలో ఆల్రెడీ కొన్ని అందించడం జరిగింది. త్వరలోనే ఇంకా కొన్ని కొత్త పథకాలకు కూడా అంకురార్పణ జరుగుతా ఉంది. దేశంలోనే అత్యున్నత మహిళా సాధికారికత విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయాలని విధి విధానాలు రూపొందించబోతున్నారు. సందర్భంగా పెరేడ్ గ్రౌండ్ లో లక్ష మంది మహిళలతో జరగబోయే సభకు సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా, డిప్యూటీ సీఎం, ఇతర మంత్రులు అందరూ కూడా హాజరు కాబోతున్నారు. ప్రతి జిల్లాలో మహిళా సంఘాల ద్వారా సౌర విద్యుత్ ప్లాంట్లు నిర్వహించబోతున్నారు. ముప్పై రెండు జిల్లాల్లో జిల్లాకు రెండు మెగావాట్ల చొప్పున మొత్తం అరవై నాలుగు మెగావాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ పనులను సీఎం రేవంత్ రెడ్డి గారు లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. అలాగే మహిళా స్వయం సహాయక బృందాలచే బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీకి అద్దెకు ఇచ్చేలా ఇప్పటికే ఒప్పందాలు కుదిరాయి. మొదటి విడతలో యాభై బస్సు బస్సులని ఆ అద్దెలకు ఆర్టీసీకి సీఎం గారు ఆ అందించడం త్వరలోనే ఆయన చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా మన డ్వాక్రా మహిళలకి వడ్డీ లేకుండానే రుణాలు అందించడం జరిగింది. ఇప్పటికే ఆ చాలా గ్రూపులకు రుణాలు అందించారు. అలాగే రేపు ఇంకా చాలా మందికి కూడా సీఎం గారి చేతుల మీదుగా వడ్డీ లేకుండా రుణాలు అందించడం జరుగుతుంది. అలాగే ఈ ఏడాది కాలంలో ప్రమాదవశాత్తు మరణించిన నాలుగు వందల మంది మహిళా సంఘాల సభ్యులకి నలభై కోట్ల ప్రమాద బీమా చెక్కులను రేపు సీఎం రేవంత్ రెడ్డి గారు అందజేయనున్నారు. అలాగే మహిళా ప్రాంగణాల్లో మహిళలకి ఉచితంగా డ్రైవింగ్ శిక్షణ ఇచ్చున్నారు. వారికి కూడా త్వరలోనే సబ్సిడీపై ఆటోలు అందించే అవకాశాన్ని కూడా పరిశీలిస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు మహిళా సంఘాల్లో డ్వాక్రా గ్రూపులో చేరేందుకు వాళ్ళ ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వరకు ఉంది. దాన్ని త్వరలోనే పదిహేను నుంచి అరవై ఐదు సంవత్సరాలకి మార్చేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు పరిశీలించి త్వరలోనే మార్పు చేయబోతా ఉన్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో పేదరిక నిర్మూలన కోసం పనిచేస్తున్న సెర్ఫ్ మరి మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న మెప్మా రెండింటిని కూడా విలీనం చేసి ఒకే గొడుగు కింద తీసుకురావాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పరిశీలన పరిశీలనలోకి తీసుకున్నారు. ఇదే విధంగా మహిళా సంఘాల తరహాలోనే కిషోర బాలికలకు కూడా సంఘాలను ఏర్పాటు చేసి వారికి ఆర్థిక చేయూత అందించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా, చాలా గర్వంగా ఉంది. అలాగే మనందరికీ ప్రస్తుతం తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ప్రతి మహిళని కూడా లక్షాధికారిని చేయాలనేదే రేవంత్ రెడ్డి గారి ప్రధానమైన ఆయన ఆశయం. ఏంటంటే ప్రతి ఒక్క మహిళని, కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేయాలని ఆయన పదే పదే చెప్తూ వస్తున్నారు. అందులో భాగంగానే ఎన్నో పథకాలు అమలు చేయడం, మరి ఈ డ్వాక్రా మహిళలకే మనకి మీ సేవా యూనిట్లు కానీ, అలాగే మరి క్యాంటీన్లు, టీ క్యాంటీన్లు కానీ, వాళ్ళకి హాస్పిటల్స్ లో క్యాంటీన్లు కానీ, వివిధ వాటిల్లో కూడా వాళ్ళకి ఏ రంగంలో అయితే ఆసక్తి ఉందో వాటన్నిటికి కూడా వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చి ఇప్పటికే చాలా యూనిట్లు అందించి వాళ్ళని ప్రోత్సహిస్తా ఉన్నారు. ఇంకా అంతేకాకుండా మన ప్రభుత్వం ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లోనే మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అందించడం జరిగింది. అలాగే మహిళలందరికీ కూడా ఉచితంగా మరి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ. ఇప్పుడు అమలవుతున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంలో కూడా దాదాపు ninety five to ninety six percent మహిళల పేరు మీదే మంజూరు అవుతున్నాయి. అంటే ఈ విధంగా మహిళలకి అభివృద్ధికి పెద్ద పీట వేసి మహిళా సంక్షేమానికి ప్రగతి పాటలు వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు మన మహిళలందరి తరపున తెలియజేస్తూ, మరి ఒకసారి మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.